ఒక్కొక్కడికి ఒక్కొక్క అలవాటు ఉంటుంది. ఒక తాగుబోతుడికి ఆ తాగుడు దొరకపోతే ఎవడు ఉండలేడు. ఒక పేకాట ఉండేవాడు జూదం చేసేవాడికి జూదం చేయకపోతే ఉండలేడు. దొంగతనం అలవాటు అయినవాడికి జేతులు దొంగతనం చేయకపోతే అలవలేడు. ఒక్కొక్కడికి ఒక అలవాటు ఉంటుంది. నాలాంటి వాడికి ఏంటంటే ఇది చేయకపోతే నేను నాకు అసలు చికాకుగా ఉంటుంది. ఇది ఒక రకమైన వ్యసనం, ఇంతే, ఇంత మించి ఏం లేదు. రెండోది ఏంటంటే సేవ చేయటం, బాధ్యత రెండింటికి వేరే ఉంది. ఒకటి, ఎప్పుడు కూడా ప్రతిఫలం పొంది చేసేది ఏదైనా సరే, ప్రతిఫలం ఆశించినా ప్రతిఫలం పొంది చేసినా దాన్ని కూలి అంటారు. ఇప్పుడు నేను ఒక ప్రతిఫలం పొందాను, నాకు అది డబ్బు ఇచ్చారు, నేను మాట్లాడుతున్నాను. లేదా నేను ప్రతిఫలం పొందుతానని చెప్పి ఒక ఆశ ఉంది, అది నేను చేస్తున్నా, అది కూడా కూలే. అది డబ్బు అవ్వచ్చు, నేను వెళ్ళిపోయినాక నా గురించి చప్పట్లు కొట్టచ్చు, లేదా నేను చచ్చిపోయినా నా కోసం ఫోటో పెట్టచ్చు, దండలేయచ్చు. ఇది కూడా నా మనసులో నాకు వస్తుందేమో, నాకు ఇది దొరుకుద్దేమో ప్రతిఫలం అని చెప్పి నేను చేస్తే దాన్ని కూలి అంటారు. కాబట్టి ప్రతిఫలం ఆశించకుండా మనకి ఏదైనా సరే అవతల వాళ్ళకి చేయాలి, లేదా నేను చేయాలనుకున్నాను, అవతల వాళ్ళకి మేలు చేయాలనుకుంటున్నాను, అది చేసుకుంటూ పోయానుకో, నాకు తెలిసిన వరకు దాన్ని సేవ అంటారు. అది లేదు, ఇదే నా బా నా పని, ఇది నేను చేయకపోతే నేను మనిషిని కాదు, వృధా, ఇది నాకు వేరే కార్యక్రమం లేదు, ఇది నేను చేయటమే నాకు, నా ప్రాణం పోయినా సరే నేను వెనక్కి పోను అనుకుని చేసేదాన్ని బాధ్యత అంటారు. అంటే బాధ్యత దానికంటే తక్కువ సేవ, దానికంటే కిందది కూలి. పేషెంట్ల గురించి కూడా నేను చెప్పాలనుకుంది ఏంటంటే, ఇది భూమి మీద రెండే రెండు మాటలు ఉంటాయి. ఒకటి నిజం, రెండోది అబద్ధం, మూడోది లేదు. నిజం, అబద్ధం. నిజాన్ని ప్రాక్టీస్ చేసేదాన్ని వృత్తి అంటారు, అబద్ధాన్ని ప్రాక్టీస్ చేసేదాన్ని వ్యాపారం అంటారు. రెండే. వృత్తి అంటే ఏంటంటే జస్టిఫైబుల్ యూసేజ్ ఆఫ్ విజ్డమ్, మనకున్నటువంటి జ్ఞానాన్ని ధర్మంగా వాడేదాన్ని వృత్తి అంటారు. న్యాయం వేరు, ధర్మం వేరు. ప్రతి మాటకి అర్థం ఉంటుంది. అత్యంత గొప్పమైనటువంటి ఏదంటే వృత్తి అంటే అంటే నిజాన్ని ప్రాక్టీస్ చేయడమే. మానవత్వం నువ్వు నేరుగా చూపించగలిగింది ఎక్కడైనా ఉందంటే వైద్యం దగ్గరే. నువ్వు మా జంతువుగా పుట్టినాక నువ్వు మనిషివి అని చెప్పి నిరూపించుకోవాలంటే వైద్యం దగ్గరే. మళ్ళీ వైద్యుడు అంటే ఎవరు? వైద్యుడు అంటే ఎంబీబీఎస్ చదివినాడా, లేకపోతే ఎండీ చదివినాడా, డిఎం చదివినాడా? అది కూడా అడిగా. వైద్యుడు అంటే ఎవరు? వైద్యుడు అంటే రోగులు సహాయం చేసేవాడు. రోగికి సహాయకారులందరూ వైద్యులే. అప్పుడు దాకా నేను వెళ్తున్నా రోడ్డు మీద, నాకేదో బైక్ గుద్దారు, నా కాలు ఇరిగిపోయింది. అప్పుడు దాకా నేను ఆరోగ్యవంతుడే. ఎప్పుడైతే నా కాలు ఇరిగి నేను కుయ్యి ఏడుస్తున్నానో అప్పటి నుంచి రోగిని. ఎవరైనా నన్ను లాగి ఈడ్చి పక్కన రోడ్డు పక్కన పెట్టకపోతే నేను వచ్చి కనిపించకుండా ఏదైనా లారీ కింద బస్సు కింద నలిగిపోవచ్చు. ఎవరైతే నేను ఏడుస్తున్నాను తీసి పక్కకి లాగి పక్కన పెట్టాడో అప్పుడు నాకు వైద్యం మొదలైనది. ఎందుకంటే నాకు రోగిని కదా, రోగి సహాయకులు అందరూ వైద్యులే.
అప్పుడు నన్ను పో- సహాయం చేసి పక్కకు లాగినోడు ఎక్కడి నుంచి మొదలుపెట్టి నన్ను హాస్పిటల్ తీసుకెళ్లారే, అక్కడ వరకు నాకు కష్టపడి నాకు ఏదో రకంగా సహాయం చేయడానికి ప్రయత్నం చేశారే, వీళ్ళందరూ వైద్యులే. సో వైద్యుడు అంటే రోగులు సహాయం చేయడానికి అక్కడ కూర్చుని ఉన్నారు చూసారా, లేదా కింద మన మెట్ల దగ్గర మీరు క్యాంపుకి వెళ్ళండి అని చెప్పారు చూసారా. ఆ క్యాంపు రావడానికి వైద్యులు అని రోగులు పడిపోతారేమో అని చెప్పి అడ్డం తొలగించి కొంచెం ఆ ఒక పెద్ద ఆవిడ నన్ను ఒక ఆయామ ఆ మెట్లు శుభ్రం చేస్తుంది వైద్యులు బాబు, ఆమె కూడా వైద్యులే. నా ఉద్దేశంలో అక్కడి నుంచి మొదలుపెట్టి ఈ భారతదేశంలో ఉన్న ఆఖరి చదువు చదివినటువంటి నేను కూడా వైద్యుడు, నాకేం తేడా లేదు. సో వైద్యం అంటే ఇది.